నేను ఆ, ఒక సినిమా గురించి నన్ను పిలిచారు కాబట్టి చాలా గొప్ప సినిమా అండి ఇదని చెప్పడం కాకుండా ఎవ్రీబడి ప్రతి వాళ్ళు అనుభవించి పలవరించే cinema F three.
Thank you గురుగారు. Three
Thank you.
That's all.
Sir, ఇప్పుడు నాకు వెంకీ గారితో, చిరంజీవి గారితో, ఇప్పుడు ఇదే మెగా ఫ్యామిలీ వరుణ్, సో వీళ్ళిద్దరితో మీరు చాలా అసలు మామూలు సినిమాలు చేయలేదు. సో నాకు the best ఏంటంటే అబ్బాయి గారు వెంకీ గారితో టైమింగ్ అసలు అరే ఓబిగా
అవునండి, అవును అవును.
ఓసారి పంప్ సెట్ దగ్గర
ఇదిగో చూసావా నేను వదులుతున్నావు, నేను ఏం చెప్పాను నీకు?
ఆ, ఆ,
ఓసారి పంపు సెట్ దగ్గరికి వెళ్ళి వచ్చాయి, ఇదంతా గొడవ ఉండదు అన్నాను. వెళ్ళను నేను శ్రీరామచంద్రుండి అన్నావు, ఇప్పుడు ఏమైంది చూడు.
అది
ఈయనతోటి కాంబినేషన్లో చాలా సినిమాలు ఈ అనేవాడు ఏంటో అనగానే దానికి ఏ రియాక్షన్ వల్ల తెలియదు ఎదురుగా అలా ఇలా అంటాడు.
అవును అవును అవును.
ఇలాగా ఎవరి స్టైల్ వాళ్ళది. చిరంజీవి గారు చిరంజీవి గారు కామెడీ అంటే ఆయనది ఒక స్టైల్. ఆహా, ముక్కు మీద ఎలుపెట్టి
ఇటు నన్ను గుర్తుపట్టి
నన్ను గుర్తుపట్టి ఏ, రఫ్ అని చేస్తామంటాడు ఆయన. ఎవరి స్టైల్ వాళ్ళది. నాగార్జున గారు కానీ బాలకృష్ణ బాలకృష్ణ గారి వీళ్ళందరిది ఒక్కొక్కడు ఒక్కొక్క స్టైల్లో కామెడీ పండించిన, అంటే we have got that ఒక.